ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే విషయం గురించి తెలుగుదేశం పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే నుండి మంత్రి వరకు అందరూ వంతుల వారీగా ఒకరి తర్వాత మరొకరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు కురిపిస్తున్నారు. అయితే జగన్ మోదీల భేటీ వివరాలు ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడిస్తూ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, విశాఖపట్నానికి రైల్వే జోన్, విభజన చట్టంలో హామీలను నెరవేర్చాలని సాక్షాత్తు ప్రధానిని కోరానని మీడియాకు వెల్లడించారు. అయితే ఈ విషయం గురించి టీడీపీ నేతలు మాట్లాడుతూ జగన్ మీద ఉన్న కేసులు మాఫీ చేసుకోవడానికి ప్రధాని మోడీని కలిశారంటూ మీడియా ముందు తెగ విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులను చూస్తుంటే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసు వ్యవహారంలో నామినేటెడ్ ఎమ్మెల్యే స్టీఫెన్సన్ తో చంద్రబాబు మాట్లాడిన వాయిస్ కూడా సరిపోవడమే కాకుండా దీనికి సంబంధించిన వివరాలతో పాటుగా ఏపీలో బాబు సర్కారు చేసిన 2 లక్షల కోట్ల అవినీతికి సంబంధించిన ఆధారాలను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోదీకి ఇచ్చారని ఎమ్మెల్యే ఆర్కే రోజా కూడా చెప్పడంతో ఈ మొత్తం వ్యవహారం మీద రాష్ట్రపతి ఎన్నికల తర్వాత ఒక క్లారిటీ వస్తుందని రాజకీయ వర్గాలు అంటున్నారు. చూడాలి మరి 18 కేసుల్లో స్టే తెచ్చుకున్న బాబు ఈ వ్యవహారంలో అరెస్ట్ అవుతారో లేదా ఎప్పటిలాగే స్టే తెచ్చుకుంటారో వేచి చూడాలి.